A M న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకు tdp యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ tdp అధికారంలోకి వస్తే మీ న్యాయమైన కోరికలు తీరుస్తామని, అంగన్వాడీల సమస్యల్ని తప్పకుండా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని భరోసా ఇచ్చారు. anganwadi కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో పక్క రాష్ట్రాల కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి వేతనాల కంటే తక్కువ ఇచ్చి మాట తప్పారని విఖ్యాత్ రెడ్డి ఆరోపించారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, అంగన్వాడీల డిమాండ్లన్నీ పరిష్కరించే విధంగా కృషి చేస్తామని anganwadi టీచర్లకు, హెల్పర్లకు, యూనియన్లకు భూమా విఖ్యాత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ భూమా బ్రహ్మానందరెడ్డి, గ్రామ tdp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇంకో మాట కూడా ఇస్తున్నా, మన ప్రభుత్వం రాగానే మీకు ఇల్లు స్థలం నేను ఇప్పిస్తా, దీనికి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, సరేనా?
వెయ్యి రూపాయలు ఇచ్చినా చాలు సార్ గుర్తింపు కోసం.
గుర్తుపెట్టుకుంటా ఈ పాయింట్. నేను
వచ్చింటే anganwadi టీచర్లన్నీ వాపస్ తీసుకున్నారు.
అవునా?
రెండు సార్లు వచ్చింది, పైనుంచి రెండు సార్లు వాపస్ తీసుకున్నారు.
ఎగ్జామ్ రాయడానికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వమంటే అమ్మాయికి సచివాలయంలో.
ఎందుకు?
ఎందుకంటే మీరు anganwadi వర్కర్స్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, సచివాలయం
ప్రతి దానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటారు, కానీ గవర్నమెంట్ అని మాకు ఇవ్వాలి కదా ఒక లెటర్.
పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఐదు వందలే సార్ వచ్చేది అక్కడ. బడికే కనీసం మాకు మూడు వేలు
ఇచ్చేది గౌరవ వేతనం, పని చేపించుకునేది మాత్రం
రేషన్ కార్డులు
అంటే anganwadi వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు అని వర్తిస్తున్నారు.
లేదు, ఖచ్చితంగా దాన్ని అదే చెప్తున్నా నేను. మీ లోకల్ సంబంధించిన ఏమైనా ఉంటే నేను చెప్పగలుగుతానమ్మా. మిగతా అంతా రెండు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చూపిస్తాడు. దానికి మీరు అందరూ సాటిస్ఫై అవుతే తప్పకుండా వారికి సహాయం చేయండి. ఎవరు? ఆయన అదొక సైకో మూడ్లో ఉన్నాడు. లేకుంటే బుద్ధున్నాడు ఎవడైనా పోయి లోకల్ బాధ కొడతాడు అట్లా.
వాళ్ళ తల్లిదండ్రులు అయితే అందరూ గొడవ మాకు.
ఎన్ని రోజులు
చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు రేషన్ కార్డు చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు రేషన్ కార్డు
నాలుగు రోజులు అయితే అదే పరిస్థితి.
మేము ముందుగానే తీసుకొస్తే ఏదో కావాలని తీసుకొచ్చినట్టు తల్లిదండ్రులు తీసుకురావాలి మా దగ్గరికి ఇవి.
ఆయన బుర్ర ఎక్కడుందమ్మా? ఆయన సైకో పాలన చేసుకుంటున్నాడు. మీరు అది ఆలోచించాలి.
ఏదైనా ఒకసారే కదా. గుర్తున్నా కానీ వేయరు ఇంకా. అదే అప్పుడు ఏదో కొత్త కాబట్టి ఏదో చేస్తాడు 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 మళ్ళీ అట్లా పెట్టి
సంక్షేమ పథకాలు అయితే anganwadi టీచర్స్ ఒక్కటి యూజ్ చేయలేదు సార్.
ఏమా?
సంక్షేమ పథకాలు anganwadi టీచర్లకి ఒక్కటి కూడా యూజ్ చేయలేదు సార్. రేషన్ కార్డులు అయితే కనుక పొలం తక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. అది మేము anganwadi టీచర్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని రేషన్ కార్డు కూడా తీసేస్తున్నారు.
లేదమ్మా, నేను
ఆ, ఉన్నాయి ఆ, ఉన్నాయి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే రేషన్ కార్డు పోతుంది.
సర్వేలో ఉంది కదన్నా.
ప్రైవేట్ ఎంప్లాయీస్
గవర్నమెంట్ ఎంప్లాయ్ అని దాన్ని తీసేయాలనేసి మన గవర్నమెంట్ రాగానే
రేషన్ కార్డు తీసేస్తే ఏమి ఉండదు కదా సార్. కానీ
నాకు మీ పాయింట్ అర్థమైందమ్మా. రేషన్ కార్డ్ కి మీకు పథకాలు అవి అందకుండా ఉన్నాయి because మీరు ఇక్కడ గవర్నమెంట్ అని చూపిస్తున్నారు. But at the same time మీకు గవర్నమెంట్ ఈ జాబ్ తర్వాత పింఛన్ కూడా ఏం రావట్లేదు. సో నాకు అర్థమైంది.
మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మాకు శాలరీ అంతమైన ఇవ్వాలి కదా సార్.
ఖచ్చితంగా ఇవ్వాలి. ప్లస్ దాని తర్వాత మీకు గవర్నమెంట్ తరఫున
శాలరీ ఇవ్వాలా? మాకు తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు స్కూల్ ఉంటుంది. తర్వాత నాలుగు యాప్లు, రికార్డ్స్, మాకు సమ్మర్ హాలిడేస్ లేదు, ఒక్క హాలిడే కూడా లేదు. మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మాకు అవన్నీ చేయాలి కదా, వర్తించాలి కదా.
ఉండదు. రెండు రోజులు
ఏమి వర్తించదు. మాతో ఎత్తి చాకరీ చేయించుకుంటున్నారు సార్.
లేదమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
గౌరవ వేతనం అన్నప్పుడు దానిలో గవర్నమెంట్ జాబ్ అని సచివాలయం వాళ్ళు ఎంటర్ చేసినారు.
సరే, మాకు అట్లనే
ఒక్క నిమిషం అందరూ ఉండండి. నేను ఆమె పాయింట్ నీ పాయింట్ నేను సమాధానం చెప్తా. ఖచ్చితంగా ఈ రోజు నేను అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్తాను. ఖచ్చితంగా వచ్చే పథకాలన్నీ anganwadi కేంద్రంలో ఉన్న ప్రతి మహిళకు కూడా అందేటట్టు చూసుకోవాలని చెప్పి నేను అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్తారు. వారు కూడా ఖచ్చితంగా పాజిటివ్ గా స్పందిస్తారన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా రెండు రోజులు దాని గురించి మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తాను. చేస్తానమ్మా.